ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 2వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ జీవితంలో 5 శుభవార్తలైతే ఉన్నాయి. అయితే ఎటువంటి 5 పెద్ద శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. శుభవార్తలు మీరు ఈ రోజు దినఫలాల్లో చూడబోతున్నారు. అలాగే Tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించి ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఉంటాయి, అలాగే Tula rasi వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Tula rasi వారు అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా కనిపించాలని కుతూహలం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందంగా కనిపించటం కోసం, ఆకర్షణీయంగా కనిపించటం కోసం ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అందంగా అలంకరించుకోవటం కోసం ఎక్కువగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా Tula rasi కి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటల తరబడి నిల్చుంటారని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. అలాగే Tula rasi వారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన సమస్యలను చూసి కృంగిపోకుండా, అపజయాలను చూసి కృంగిపోకుండా అడుగులు ముందుకు వేస్తారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. కాస్త ఆలస్యం జరగవచ్చు, కానీ వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కానీ వాటిని ఖచ్చితంగా వీరు అధిగమించగలుగుతారు. అలాగే ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో నిందలు, ఆరోపణలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో చాలా రకాలుగా నిందలు, ఆరోపణలు వీరు ఎదుర్కోవలసి వస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క 2025వ సంవత్సరం ఏప్రిల్ 2వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కనుక ఈ యొక్క Tula rasi వ్యక్తులకి చూస్తే 5 పెద్ద శుభవార్తలైతే మీ యొక్క లైఫ్లో ఉన్నాయి. అయితే ఎటువంటి పెద్ద శుభవార్తలు మీకు ఉన్నాయి అనే విషయాన్ని కనుక పరిశీలించినట్లయితే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో, అంటే చాలా కాలంగా ఉద్యోగ అవకాశాల కోసం మీరు పరుగులు పెడుతున్నారు, ఉద్యోగ అవకాశాల కోసం చాలా కాలంగా అన్వేషిస్తున్నారు, కానీ ఈ అవకాశం కూడా మీ ముందుకు రావటం లేదని చాలా నిరాశలో కూరుకునిపోయి ఉన్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో ఒక చక్కటి ఉద్యోగ అవకాశం మీ ముందుకు వచ్చే పరిస్థితులైతే మీకు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎన్ని ఆఫర్స్ వచ్చినా కానీ ఇటువంటి ఆఫర్ అయితే మీకు రాలేదు. అంటే ఇది 100% మీకు చాలా ఆనందాన్నిచ్చేటటువంటి ఆఫర్ అని చెప్పుకోవచ్చు. ఎటువంటి ఆఫర్ రావాలి అనుకుంటున్నారో అటువంటి ఆఫర్నైతే మీరు ఈరోజు పొందుకోబోతున్నారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీరు చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో ఒకే పొజిషన్లో కొనసాగుతున్నారు, కానీ ఎటువంటి అభివృద్ధి లేదు, ఆర్థిక పెరుగుదల లేదు, అలాగే ఎటువంటి ప్రమోషన్ లేదని మీరు నిరాశ నిస్పృహల్లో కూరుకొనిపోయి ఉన్నట్లయితే దానికి సంబంధించిన శుభవార్తను కూడా ఖచ్చితంగా మీరు ఈరోజు వినబోతున్నారు. మీరు ఒకవేళ ఉద్యోగస్తులై ఉండి ప్రమోషన్ పొందుకునే అర్హత ఉంది, ఆర్థిక పెరుగుదల పొందుకునే అర్హత ఉండి కూడా పొందుకోలేకపోతున్నట్లయితే దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఖచ్చితంగా ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో రెండు పెద్ద శుభవార్తలు ఉంటాయి. అలాగే ఎవరైతే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, అంటే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఒక చక్కటి వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. డబ్బు సమకూరటం, అలాగే లోన్లు శాంక్షన్ కావటం, అలాగే మీకు స్థలం దొరకటం, ఈ విధంగా కొన్ని అంశాల గురించి చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. అయితే పరిస్థితులు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అయితే ఏ పరిస్థితి అయితే మీకు ఆటంకంగా నిలుస్తుందో ఆ పరిస్థితి ఈ సమయంలో అనుకూలించి మీ యొక్క నూతన వ్యాపార పెట్టుబడికి మార్గం సుగమమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి సంఘటన. అంటే మీరు అస్సలు ఊహించలేదు ఇంత త్వరగా ఈ యొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతుందని. అటువంటి ప్రాబ్లం సాల్వ్ అయ్యి మీకు ఖచ్చితంగా పరిస్థితులు అనుకూలించి నూతన వ్యాపార పెట్టుబడికి మార్గం సుగమమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చక్కటి భాగస్వాములైతే లభించబోతున్నారు. ఈ విధంగా వ్యాపారస్తుల జీవితంలో కూడా ఒక పెద్ద శుభవార్తను మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క Tula rasi కి చెందిన వ్యక్తులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని చాలా కాలంగా కలలు కంటున్న వ్యక్తులు ఉన్నారో మీ యొక్క కల నిజమయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు విదేశాలకు వెళ్ళటానికి ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. ఖచ్చితంగా ఈ యొక్క Tula rasi కి చెందిన వ్యక్తులు మీరు విదేశాలకు వెళ్ళటానికి మార్గం సుగమమయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే విడిపోదామనుకున్నటువంటి భార్యాభర్తలు కూడా తిరిగి కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి శుభవార్త.
మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు కాల్ చేయటం కానీ నేరుగా మీ దగ్గరికి రావటం కానీ జరుగుతుంది. మీరిరువురు కూడా మనసు విప్పి మాట్లాడుకొని మీ మధ్య ఉన్నటువంటి సమస్యను పరిష్కరించుకొని తిరిగి బంధాన్ని మొదలుపెట్టే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి శుభవార్త. ఈ విధంగా 5 పెద్ద శుభవార్తలైతే ఈ యొక్క Tula rasi వ్యక్తులు ఈరోజు దినఫలాల ప్రకారం చూడబోతున్నారు. అంటే మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క లైఫ్లో ఎటువంటి సమస్యతో మీరు బాధపడుతున్నారో, ఎటువంటి శుభవార్త కోసం మీరు వేచి చూస్తున్నారో అటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా తోబుట్టువుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే Tula rasi వారు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో వారికి పని ఒత్తిడి కాస్త ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని చాలా నిరాశకి, అంటే మీరు చాలా నిరాశకి లోనయ్యేటటువంటి పరిస్థితిని తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా జాగ్రత్త పడండి. అలాగే Tula rasi వారు ఎవరైతే చాలా కాలంగా ఏదైనా పెద్ద సమస్యతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కూడా ఈ యొక్క Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేవారు ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అత్యంత ప్రమాదకరం. అంటే దూర ప్రయాణాలు చేసేవారు మాత్రమే కాదండి, డ్రైవింగ్ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఈ నియమాన్ని పాటించాలి. అలాగే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకండి. ఒకవేళ ఉల్లంఘించారంటే మాత్రం కోరి కష్టాలను, ప్రమాదాలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా Tula rasi వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు వెళ్లటం కూడా మీకు ప్రమాదకరమైన సూచనగా కనిపిస్తుంది. ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గృహిణులకి చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త తీసుకోవాలి. ఈ విధంగా పెద్ద శుభవార్తలు 5 వింటారు. అలాగే కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా వీరికి ఉన్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. నిత్యం శని భగవానుణ్ణి కూడా ఆరాధించండి. సకల శుభాలు అష్టైశ్వర్యాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.